హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కొన్ని మొక్కలు తెప్పించుకున్నానండి plantorbit అనే పేజ్ నుంచి. సో అవి ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తూ నేను కూడా ఎలా ఉన్నాయో ఏంటో కండిషన్ అది కూడా చూడబోతున్నాను అనమాట.
ఈ మొక్కలు వచ్చేసి succulents అండి. ఫేస్బుక్ పేజ్లో చూసి తీసుకున్నాను అనమాట. plantorbit అనే పేజ్. నేను ఆల్రెడీ ఇందులో నార్మల్ ప్లాంట్స్ కూడా ఒకసారి తెప్పించుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే succulentsలో కొంచెం ఆఫర్ నడుస్తుంది, రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి అనమాట. సో అందుకని ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. అండ్ మీకు ఇది ఓపెన్ చేసినప్పుడు అసలు మొక్కలు ఎలా వస్తాయి ఏంటి ఆ కండిషన్ అది కూడా మీకు తెలుస్తుందని చెప్పి కంప్లీట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఈచ్ ప్లాంటు ఒక న్యూస్ పేపర్లో మళ్ళీ ఒక్కొక్క ప్లాంట్ని టిష్యూలో పెట్టి పెట్టారనమాట. ఒక న్యూస్ పేపర్లో 2 మొక్కలు చొప్పున ప్రతిదాన్ని టిష్యూలో, కొంచెం మాయిశ్చర్ హోల్డ్ చేయడం కోసం మరెందుకు పెట్టారు. సో ప్లాంట్స్ అయితే కొంచెం హెల్దీగా ఉన్నాయండి, అంటే రూటెడ్తో ఉన్నాయన్నమాట. చాలాసార్లు మనం కొంటాం కానీ కొంచెం సరిగ్గా రూట్ సరిగ్గా ఉండకపోవడం వల్ల మన దగ్గర సర్వైవ్ అవ్వవు. సో మంచి పేజ్ చూసుకొని మంచి దాంట్లో తెచ్చుకున్నాం అనుకోండి, రూట్స్ బాగుంటే మొక్కలు ఆటోమేటిక్గా సర్వైవ్ అవుతాయి. అండ్ మనం సూటబుల్ క్లైమేట్ ఉన్నప్పుడు తెచ్చుకుంటే మంచిది మొక్కలు అవి కూడా. కొన్నిసార్లు ఏంటంటే మనం సమ్మర్లో తెచ్చుకుంటాం కదా, సో అవి సర్వైవ్ అవ్వడం కష్టం ఆ క్లైమేట్కి వాటికి. ఏదైనా మనం కొత్త ప్లాంట్స్ వేసుకోవాలన్నా ఏదైనా ఇంక ఈ 1 మంతేనండి, తర్వాత నుంచి పెట్టుకోకపోవడమే మంచిది. సో అందుకే నేను ఏమేమి తెచ్చుకోవాలనుకున్నానో సో అవి ఆర్డర్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ succulents ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సో నాకు ఇప్పుడు కుదిరింది ఇలాగా. ఈ ప్లాంట్ అయితే మాత్రం చాలా బాగుందండి, హెల్దీగా అండ్ పెద్ద మొక్క వచ్చింది. అండ్ దాని గ్రోత్ కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది నాకు. సో అలాంటివి అయితే చాలా బాగా కనిపిస్తాయి కదా మనకి, గ్రోత్ ఎక్కువ ఉన్నవి అనుకోండి. సో గ్రీనిష్గా ఉంటుంది మన పాట్ అంతా కూడా. ఇందులో నేమ్స్ ఉంటాయి ప్రతి ప్లాంట్కి కూడా. సో నాకు అన్ని నేమ్స్ అయితే తెలియదు. ఒకటి మాత్రం లక్ష్మీ కమల్ ఏదో కొన్నాను. సో అది కూడా కొంచెం పెరిగిన తర్వాత క్లియర్గా మనకి షేప్ అనేది తెలుస్తుంది. ఇది ఇంచుమించు నేను పెట్టిన 5 days are 1 వీక్లో వచ్చేసినాయి. సో కొన్ని నేను పెట్టినట్టే గుర్తులేదనమాట, మరి వాళ్ళు ఏమన్నా ఇచ్చారో ఏంటో ఎక్స్ట్రాగా. సో ప్రతి మొక్క కూడా రూట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట, రూట్స్తోనే వచ్చినాయి. అండ్ మన దగ్గర ఇప్పుడు ఎలా సర్వైవ్ అవుతాయి అనేది మనం దాన్ని వేసే విధానం బట్టి ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇది ప్రతి దాంట్లో కూడా 2 మొక్కలు ఉన్నాయన్నమాట ఒక్కొక్క పేపర్లో. చాలా తక్కువ వెయిట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే మనకు కంప్లీట్ సాయిల్ అంతా తీసేసి రూట్స్తోనే పంపించారు కదా, వెయిట్ ప్రాబ్లం అవుతుందని. ఇది వచ్చి నాకు డిటీడీసీలో వచ్చింది. సో వెయిట్ని బట్టి కదా మనకి ప్రైస్ అనేది ఉంటుంది. సో అలా తగ్గించి వేశారనమాట వెయిట్ లేకుండా.
సో ఇవన్నీ కూడా నేను plantorbit అనే పేజ్లో తీసుకున్నాను. సో ఇవన్నీ సెట్ అయిపోయినాయి. నెక్స్ట్ మళ్ళీ వీటికి మంచిగా ప్రాపర్ సాయిల్ కూడా మిక్స్ చేసుకుందాం. సో సాయిల్ ప్రిపేర్ చేయడం కోసం అన్నీ రెడీ చేసుకున్నానండి. అండ్ మొక్కలు కూడా నిన్న వచ్చిన తర్వాత వాటికి కొంచెం పైన అలాగా జస్ట్ స్ప్రే చేశాను అనమాట వాటరు. అండ్ మొక్కలు వేసుకోవడం కోసం మంచిగా పాట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు సాయిల్ ఎలా తీసుకున్నానో చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. అండ్ నెక్స్ట్ కంపోస్ట్ తీసుకున్నాను, అంటే మాన్యూర్ తీసుకున్నాను. అండ్ తర్వాత కోకోపిట్ మాత్రం కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. అండ్ తర్వాత శాండ్, అండ్ అలాగే ఇవి కొన్ని గ్రాన్యూల్స్ ఉన్నాయి, చిన్న చిన్న రాళ్ళలాగా అనమాట. సో అవి ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారు. సో అవి కూడా కలిపి సాయిల్ అయితే ఈవేళ succulents కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అంతా మిక్స్ చేసుకుందాము. వీటితో పాటు నేను కొంచెం నీమ్ పౌడరు అండ్ అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో మొత్తం సాయిల్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేద్దాము. ఇక్కడ ఎందుకంటే మట్టి కొంచెం నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, ఎందుకంటే నా మట్టి నేచర్ వచ్చేసి కొంచెం డ్రై అయితే హార్డ్గా అయిపోతుంది అనమాట. సో దాన్ని బట్టి మిగిలినవన్నీ కాంబినేషన్ తీసుకోవాలి కాబట్టి సో సాయిల్ అయితే తక్కువ తీసుకున్నా మట్టి, ఎందుకంటే succulentsకి కొంచెం ఫ్రీగా ఉండాలి, సాయిల్ అంతా హార్డ్గా అయిపోతే అవి తట్టుకోలేవు. సో అందుకని ఇలాగా సాయిల్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి, చాలా శాండ్ అయితే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది మన దాంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాట్కి ఇలా హోల్ ఉంటుంది కదా, సో హోల్ ప్రతి పాట్కి ఉండాలండి. ఏ మొక్క పెట్టినా సరే కింద హోల్ కంపల్సరీ అనమాట, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోవటానికి హోల్ ఉండాలి. అండ్ దాన్ని ఏదైనా చిన్న మొక్కతో నేను ఏదైనా అడ్డు పెట్టినట్లయితే మట్టి కిందకి వెళ్ళిపోకుండా ఉంటుంది. సో అలాగా కింద చిన్నది నేను రాయి ఉంటే పెట్టుకున్నాను. నెక్స్ట్ కలిపిన సాయిల్ ఏదైతే ఉందో దాంతో పాట్ అంతా ఫిల్ చేస్తున్నాను. సో చూడటానికైతే సాయిల్ ప్రిపేర్డ్ సరిపడా ఉంది అనిపిస్తుందండి, అంటే succulentsకి సూటబుల్గా ఉంది అని అనిపిస్తుంది. సో అవి గ్రో చేసిన తర్వాత తెలుస్తుంది మనకి ఇంకా. అండ్ ఎవరైనా succulentsలో ఎక్స్పర్ట్స్ ఉంటే సరిగ్గా సరిపోయిందా లేదో నాకు కమెంట్స్లో తెలియచేయండి. సో ఇప్పుడు మొక్కలు నీట్గా ప్రాపర్గా అరేంజ్ చేయాలి. నేను ఒక థీమ్ అనుకున్నాను, సో అలాగ నేను ప్రాపర్గా పెడతానో లేదో కూడా నేను ఇప్పుడు టెస్ట్ చేసుకోవాలి నన్ను. సో ఇలా అప్పుడప్పుడు మొక్కల్లో కూడా కొంచెం క్రియేటివిటీ ఉంటుంది కదా, సో కొత్తదనాన్ని ట్రై చేయాలనిపిస్తుంది. ఈవేళ అలాగా చిన్న ఇలా succulentsతో ట్రై చేస్తున్నాను అనమాట. ఇది ఎప్పటి నుంచో కోరిక నాకు, ఇప్పటికీ ఫుల్ఫిల్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఈ ప్లాంట్ పెడుతున్నానండి. ఇవైతే నేమ్స్ నిజంగా నాకు గుర్తులేదు.
ఒకటి మాత్రం లక్ష్మీ కమల్, ఒకటేమో బన్నీ ఇయర్స్ ఏవో అంటారు దీన్ని, ఈ ప్లాంట్ని. సో చక్కగా అన్నీ ఒక ప్రాపర్ ఆర్డర్లో అరేంజ్ చేసుకొని చక్కగా చిన్న టాయ్ పెట్టుకుంటే అదొక ఎంత అందంగా ఉంటుందో నిజంగా ఆ పాట్ చూడటానికి. సో ట్రై చేస్తున్నాను, ఎంతవరకు నేను సక్సెస్ అయ్యానో ఏంటో వీడియో చివరిదాకా చూసి అది ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్స్లో నాకు చెప్పండి, ప్రాపర్గా అరేంజ్ చేసుకున్నానా లేదా అని. అండ్ ఈ succulents వచ్చినప్పుడు కొన్ని ఇలాగ లీవ్స్ కూడా పడిపోయినాయండి. సో అవి కూడా వాటి నుంచి కూడా కొత్త ప్లాంట్స్ ప్రాపగేట్ చేసుకోవచ్చు. సో అది కూడా ట్రై చేయాలి ఈసారి. I think ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, సో ఇది అనుకుంటున్నా లక్ష్మీ కమల్ అని. ఇప్పుడు ఆర్డర్ పెట్టిన మొక్కలన్నీ ఈక్వల్ సైజులో ఉన్నాయండి. యాక్చువల్గా ఒకటి కొంచెం పెద్ద మొక్క, ఒకటి చిన్నగా ఉండి అలా ఉంటే ప్రాపర్గా ఆ పాట్లోకి సూట్ అవుతుంది అనమాట. బట్ ఇవన్నీ కూడా ఇంచుమించు ఒకే హైట్లో ఉండటం వల్ల ఎలా ఉంటుందో అని నాకే డౌట్ వస్తుంది. చూద్దాం, మొత్తం సెట్ చేసి చూద్దాం. సో ఇది కొంచెం హైట్ అనిపిస్తుంది. సో ముందుకు కొంచెం చిన్న మొక్కలు పెట్టి ఇది వెనక్కి మార్చేద్దాం. సో ఇదండి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇంక ఇంతకంటే ఎక్కువ మొక్కలు పెట్టినా ఇందులో కొంచెం గజిబిజిగా అయిపోతుంది అనిపిస్తుంది. సో ఇక్కడితో ఇంకా ఇందులో వేయటం ఆపేస్తున్నాను. సో మిగిలిన గ్యాప్స్ అవి కూడా సాయిల్తో ప్రిపేర్ చేసి ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఇంక సరిపోతాయి, ఎందుకంటే ఇవి మళ్ళీ గ్రో అయిన తర్వాత కొంచెం పెరుగుతూ ఉంటాయి కదా. అండ్ ఈ మధ్యలో ఏదైనా చిన్న చిన్న టాయ్స్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. యాక్చువల్గా చిన్న మార్బుల్ స్టోన్స్ ఏమైనా దొరుకుతాయి కదా, సో వాటిని పెట్టుకున్నా చాలా అందంగా ఉంటాయి. సో ఇప్పుడే వేసాం కదా, ఈవేళ మాత్రం కొంచెం ఫుల్గా వాటరింగ్ అయితే చేసేస్తాను. నెక్స్ట్ వీక్లీ వన్స్ అలాగా లైట్ వాటరింగ్ చేస్తే చాలు, succulentsకి ఎక్కువ వాటరింగ్ అయితే అవసరం లేదు. సో ఇదండి, ఏదో నా దగ్గర ఉన్న చిన్న టాయ్తో అలా డెకరేట్ చేసుకుంటున్నా. సో ఫైనల్ అయితే అయిపోయింది. అండ్ ఇంకా కొన్ని మొక్కలు అయితే ఉండిపోయినాయండి, ఇదైతే పెట్టేశాను. సో ఇంకా నా దగ్గర వేరే పాట్ కూడా ఉంది. సో ఆ మిగిలిన మొక్కలను వచ్చేసి ఇందులో ఫిల్ చేద్దాం. మనం మిక్స్ చేసుకున్న సాయిల్ కూడా ఉంది ఇంకా. సో కరెక్ట్గా ఈ రెండు కుండీల్లోకి సరిపోతుంది అనమాట అలా.
సో ఇందులోని కొన్ని ఇంట్లో మొక్కలు కూడా తీసి పెడుతున్నాను, ఎందుకంటే సరిపోవు కాబట్టి. ఒక 2 ప్లాంట్స్ మనం కొన్న దాంట్లో మిగిలినాయి. సో అవి ఇవి మిక్స్ చేసి చిన్నగా ఇది కూడా తయారు చేద్దాం, ఈ పాట్ని కూడా. ఇది స్నేక్ ప్లాంటేనండి, ఇది కూడా స్నేక్ ప్లాంట్లో ఒక వెరైటీ అనమాట. యాక్చువల్గా నేను ఏంటంటే ఈ పాట్లో చిన్న ఫారెస్ట్ థీమ్ తయారు చేసుకోవాలి అనుకున్నాను జేడ్ ప్లాంట్స్తో. బట్ ఈ మొక్కలు కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి వీటిని కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. సో ఇవి పెట్టి మిగిలిన స్పేస్ ఏమైనా గ్యాప్స్ ఉంటే అవి కొంచెం జేడ్తో ఫిల్ చేద్దాం. అండ్ ఇవి వచ్చేసి స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్, ఇది మాత్రం నేమ్ తెలుసు, ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నా తెప్పించుకోవాలని, ఈవేళ కుదిరిందనమాట. సో దీన్ని చిన్న చక్కగా ఇలా ఫేస్ టైప్లో వస్తున్నాయి కదా పాట్స్, అందులో పెట్టి పెంచుకుంటే చాలా లుక్ భలే ఉంటుందన్నమాట వాటిల్లో. అండ్ హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా ఈ ప్లాంట్ చాలా బాగుంటుంది. అంటే మొత్తం కుండీ అంతా స్ప్రెడ్ అయ్యి కిందకి ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయి పర్ల్స్ లాగా, భలే అందం వస్తుందన్నమాట. ఇది జస్ట్ అలాగా సాయిల్కి టచ్ అయిన ప్రతి చోట రూట్స్ వచ్చేస్తాయండి ఇలాంటివి. సో చాలా బాగుంటాయి. తెచ్చిన మొక్కలు అయితే అయిపోయినాయండి, ఇంకా మిగిలిన స్పేస్ ఉంది కదా, సో ఇది కూడా నేను నా దగ్గర కొన్ని జేడ్స్ కట్టింగ్స్ ఉన్నాయి, సో అవి తెచ్చి ఫిల్ చేసేస్తున్నాను. సో ఇవి పెరిగిన తర్వాత ప్రాపర్గా మనం కటింగ్ చేసుకొని నీట్గా మెయింటైన్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. గార్డెన్లో అక్కడక్కడ కొంచెం అంటే బ్యూటిఫికేషన్ కోసం అలా అక్కడక్కడ ఇలాంటి పాట్స్ పెట్టుకుంటూ ఉంటే బాగుంటాయి. సో ఫైనల్గా అయితే ఇదండి లుక్. సో అందులో మళ్ళీ చిన్నది అది కోడిది బొమ్మ ఉంది కదా, సో తెచ్చి ట్రై చేస్తున్నాను. బట్ ఇందులో పెద్ద సూట్ అయినట్టు అనిపించలేదు నాకు. సో మళ్ళీ ఇంకేదైనా బుద్ధుడిని పెడదామా అని అనిపించింది. సో మళ్ళీ తీసేసి ఇది అందులో పెట్టి వెనక బుద్ధుడు ఉంది కదా జేడ్లో, సో ఆ బుద్ధుని తెచ్చిపెట్టాను అనమాట. ఎప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు మళ్ళీ వీటిలోకి మంచి చిన్న బొమ్మలు ఏమన్నా తెచ్చి సెట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది గార్డెన్లో. సో ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. సో మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, ఏది ప్రాపర్గా సెట్ అయింది అనేది నేను కూడా తెలుసుకుంటాను. ఎక్కువ మందికి ఏది నచ్చుతుంది, ఏది ప్రాపర్గా ఉంది అనేది.
సో ఇదండి ఈవేళ ఏదైనా కొంచెం కొత్తగా చేయాలనిపించింది. కరెక్ట్గా succulents కొనడం, అవి రావటం, సో ఇలా అయ్యిందనమాట. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam. And ఇవి రెండు ఎలా అనిపించినాయో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.